మేము రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల లోపు రుణాలను మాఫీ చేసి మాఫీ చేసి ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ గ్రామ గ్రామాన గ్రామంలో ఎంతమందికి ఎవ- ఎవరెవరికి ఎంతెంత మాఫీ అయిందో అనేది మొత్తం మొత్తం బ్యానర్స్ వేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కతికేయడం జరిగింది. గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎవరెవరికి ఎంతెంత మాఫీ అయిందని చూసుకోవాలని చెప్తున్నాం. అపోజిషన్ పార్టీలకు చెప్తున్నాం, మేము సవాల్ చేస్తున్నాం. ఏడ మాపైంది ఏడ మాపైంది అంటే చెప్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి చూడండి, ఇక్కడ ఎవరెవరికి మాపైందో చూపిస్తాం. ఇక్కడ ఇక్కడికి రండి, ఇక్కడ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఇప్పుడు ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళు ఈ యొక్క రుణమాఫీ లిస్ట్ నేషన్లు బీఆర్ఎస్ నాయకులు వచ్చి కళ్ళు పెట్టి జర బాగా చూసుకోవాలి, ఇది ఎవరెవరికి ఎంత మాఫీ అయిందో. మీవి కూడా మాఫీ అయినాయి. మళ్ళీ ఏడవతాడా చౌరస్తల మీద ఏడవతాడా మీరు గప్పాలు కొట్టవద్దు, మాఫీ కాలేవంట అని చెప్పి గత ప్రభుత్వం మీ బీఆర్ఎస్ ప్రభుత్వం చారణ చారణ మాఫీ చేసి మిథ్య మాఫీ చేసింది. కానీ అసలు కూడా అసలు కూడా మా- అసలు మాఫీ కాలేదు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి గారు కాబట్టి ప్రతి ఒక్కరికి రెండు లక్షల లోపు రుణం మాఫీ చేస్తున్నాం. ఖచ్చితంగా రుణమాఫీ చేసాం. ఏదో కొంతమందికి ఆధార్ మిస్టేక్ ఉండో, ఏదన్నా వాళ్ళ ఓ ఏదన్నా రుణం ఏది రెండు వేల పద్దెనిమిది లోపు ఉన్న- ఎవరికైతే లోన్లు ఉన్నాయో వాళ్ళే మాఫ్ కాకపోవచ్చు. కానీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఐదు సంవత్సరాల లోపు కేసీఆర్ పరిపాలించిన ఐదు సంవత్సరాల లోపు ఆయన చెయ్యని రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసి బాజాప్తా ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామ పంచాయతీకి, ప్రతి రైతు వేదికకు బోర్డుల మీద వాళ్ళ గ్ర- రైతుల పేర్లు వేసి రైతుకి ఎంత మాఫీ అయిందో చూపించిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారిదని తెలియజేసుకుంటున్నాం.